Australiaతో ఫస్ట్ వన్డేలో ఇండియా ఓటమికి వెతికే కొద్దీ కారణాలు కనిపిస్తున్నాయి. అయితే ఆ కారణాలన్నింటి వెనుక కోచ్ గంభీర్, కెప్టెన్ గిల్ తీసుకున్న ఆలోచన లేని నిర్ణయాలు ఉండడమే ఇప్పుడు ఫ్యాన్స్తో పాటు చాలామంది క్రికెట్ ఎక్స్పర్ట్స్కి చిర్రెత్తుకొచ్చేలా చేస్తోంది.
Taste Daily. Taste the Daily.
ముఖ్యంగా బ్యాటింగ్ ఆర్డర్లో గంభీర్, గిల్ డ్యూయో చేసిన మార్పుల వల్లే జట్టు భారీ స్కోర్ చేయలేకపోయిందనే మాట ఎక్కువగా వినిపిస్తోంది. ఇన్నింగ్స్ ఇరవై ఓవర్లో అక్షర్ పటేల్ వికెట్ పడిన తర్వాత ఆ సమయంలో జట్టుకు అత్యవసరంగా వేగంగా పరుగులు కావాలి. అలాంటి టైంలో పవర్ హిట్టింగ్తో బౌండరీలు బాదే నితీష్ కుమార్ రెడ్డి లాంటి బ్యాటర్ని పంపించాలి. కానీ గంభీర్, గిల్ బాగా ఆలోచించి వాషింగ్టన్ సుందర్ను పంపించారు. సుందర్ మంచి టెక్నిక్ ఉన్న బ్యాటర్ అయినా అంత ఒత్తిడి సమయంలో ధాటిగా ఆడే పవర్ హిట్టర్ కాదు. అందుకే అనవసర షాట్లకు ట్రై చేసి పది బంతుల్లో పది పరుగులు మాత్రమే చేసి ఫెయిల్ అయ్యాడు. ఎంతో ముఖ్యమైన చివరి ఓవర్లలో ఇలా నెమ్మదిగా ఆడడం భారత స్కోర్ వేగాన్ని పూర్తిగా తగ్గించేసింది. ఇక నితీష్ కుమార్ రెడ్డి బ్యాటింగ్కి వచ్చే టైంకి ఇరవై నాలుగవ ఓవర్ నడుస్తుంది. అప్పటికే చాలా బంతులు కూడా వేస్ట్ అయిపోయాయి. ఇంకోవైపు టైలెండర్లు ఒకరి తర్వాత ఇంకొకరు అవుట్ అవుతుండడంతో సింగిల్స్ తీయడానికి కూడా నితీష్కి ఛాన్స్ లేకుండా పోయింది. దాంతో నితీష్ తన సహజమైన ఆటను ఆడలేకపోయాడు. అయినా చివర్లో పోరాడి ఆఖరి ఓవర్లో రెండు అద్భుతమైన సిక్సర్లు బాది పదకొండు బంతుల్లో పంతొమ్మిది పరుగులు చేసి భారత్ స్కోరుని నూట ముప్పై ఆరుకు చేర్చాడు. ఒకవేళ నితీష్ని ముందుగానే పంపి ఉంటే టీమిండియా సులువుగా నూట యాభై నుంచి నూట అరవై పరుగుల మార్కును దాటి ఉండేదనేది ఇప్పుడు ప్రధానంగా వినిపిస్తున్న వాదన. ఈ విషయంలో గిల్, గంభీర్ కంప్లీట్గా ఫెయిల్ అయ్యారని కోపడుతున్నారు ఫ్యాన్స్. ఇక దీంతో పాటు టీంలో ఒక్క స్పెషలిస్ట్ స్పిన్నర్ కూడా లేకుండా కుల్దీప్ ఉన్నా కూడా అతన్ని యూజ్ చేసుకోకుండా ఆడడంతో ఆసీస్ బ్యాటర్లని కట్టడి చేయడంలో బౌలింగ్ కూడా ఫెయిల్ అయింది. వీటన్నింటికీ గంభీర్, గిల్ డ్యూయోనే కారణమని ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు.
Taste Daily. Taste the Daily.